అమరావతి రాజధాని పనులు ప్రారంభమైపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు గెలవంగానే ఇమీడియట్గా పనులు ప్రారంభించేశారు. ఆయన అక్కడ రైతులు ఇన్ని సంవత్సరాల నుండి, ఐదు సంవత్సరాల నుండి కంటిన్యూగా స్ట్రైక్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు పొలాలు పొలాలు పోయినాయి, తర్వాత వ్యాపారస్తులు అక్కడ కొన్నోళ్ళు లాస్ అయిపోయినారు, అనేక విధాలుగా దెబ్బతిన్నారు. అప్పుడు సభలో జగన్ గారు అప్పుడు ఒప్పుకొని తర్వాత ఆయన క్యాన్సిల్ చేసేసి విజయవాడ మూడు రాజధానులన్నీ మార్చేశాడు. మార్చేసిన తర్వాత అక్కడ రైతులు చాలా బాధపడి ఎన్నో రకాలుగా వాళ్ళు ఇబ్బందులు పడినారు. ఇప్పుడు వాళ్ళకి సంతోషానికి అవధులు లేవు. భూముల రేట్లు కూడా ఇమీడియట్గా పెరిగినాయి. అక్కడ అక్కడ ఒప్పుకోకుండా ఉన్నా ఉండి ఉండాలా, వాళ్ళు భూములు తీసుకోవద్దని చెప్పి పోరాడి ఉండాలా. అట్లా కాకుండా తీసేసుకున్న తర్వాత మార్చడం అనేది చాలా తప్పు. ఇక్కడేమంటే కావాలన్నారు, వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. విశాఖపట్నంలో ఏమో వద్దన్నారు, అక్కడ పెడతానన్నారు. అందుకని అక్కడ ప్రజల ఓట్లు వేయలేదు, ఇక్కడ ప్రజలు ఓట్లు వేయలేదు. అందుకని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా కొంచెం బాగా కట్టలేదు, ఇంకా బాగా కట్టుంటే బాగుండనే ఉద్దేశంతోనే ఓడిచ్చారు. అసలుకి ఈయన వచ్చి ఇంకా బాగా కడతాడు జగన్ గారు అని అనుకుంటే అసలే మొగిచ్చేసాడు. అట్లా అట్లా ముగిచ్చేసి అసలు రాజధాని లేకుండా చేసేసిన దానివల్ల మళ్ళీ ఈయన ఓడిచ్చేశారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఈ దఫా మొత్తం ఎక్కడి వరకు రాజధాని అనేది కూడా బౌండరీస్ కూడా ఏర్పాటు చేసేసి గ్యారంటీగా ఆయన మొత్తం అక్కడ ఉండే వాళ్ళందరికీ ప్లాట్లు ఇచ్చేస్తే కొన్ని వందల కాంప్లెక్స్లు ఇళ్ళు ఏర్పడిపోతాయి. తర్వాత ఎవరు వచ్చినా కూడా అక్కడ మార్చేదానికి వీలు పడదు. ఇంకా మనకు ఆంధ్ర రాజధాని శాశ్వతంగా అమరావతి. ఈ దఫా ఎవరు గెలిస్తే వాళ్లే, మన ఛానల్లో కూడా మనం అనుకున్నాము, ఎవరు గెలిస్తే వాళ్ళు అదే ఫిక్స్ అయిపోద్ది. ఆ లెక్కన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాగా విజయంగా గెలిచారు. సెంటర్లో కూడా ఆయన మంత్రి పదవులు, ఆయనకు చాలా పలుకుబడి ఉంది కాబట్టి గ్యారంటీగా ఇంకా ఆంధ్ర రాజధాని అమరావతి. ఏదో ఒకటి చెప్పుకునే దానికన్నా ఉంది ఆంధ్ర వాళ్ళకి ఏదో ఒక రాజధాని ముందు ఏర్పడాలా అని చెప్పి విజయవాడ, గుంటూరు ఇవన్నీ కలిసేసి పెద్ద రాజధానిగా ఏర్పడిపోతే ఇట్ట ఒంగోలు దాకా అట్ట తెనాలి అన్ని దగ్గరలా బాగా అంతా విస్తరించి మనకి పెద్ద రాజధానిగా ఏర్పడితే అప్పుడు హైదరాబాద్కి తర్వాత విజయవాడ, గుంటూరు తర్వాత అన్నీ కలిపి చూసేదానికి అది ట్విన్ సిటీస్ మాదిరి గుంటూరు, విజయవాడ చూస్తే సికింద్రాబాదు, హైదరాబాదు ఆ మాదిరి డెవలప్ అయిపోయి బాగా రాజధాని డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో ఆంధ్ర వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. మనకి రాజధాని లేదు అని బాధపడుతున్నారు. అట్ట కాకుండా ఈ దఫా చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీగా చేస్తారనే ఉద్దేశంతోనే ఓట్లేస్తారు. ఆయన చేస్తాడు కూడా. ఎందుకంటే ఈ దఫా ఆయన పట్టుదలగా రాజధాని బాగా డెవలప్ చేయాలా, కొంచెం డెవలప్ చేస్తే వేరే వాళ్ళు వచ్చి మార్చేయాలని చూస్తున్నారు. ఇంకా మార్చడానికి లేకుండా నోటిఫికేషన్ ఇచ్చేసి మొత్తం బిల్డింగ్లు కానీ కట్టేశారంటే రైతులకు కానీ ఇచ్చేస్తే వాళ్ళు జాయింట్ వెంచర్లు ఇచ్చుకుంటారు, వాళ్ళే కట్టుకుంటారు, కమర్షియల్ కడతారు, రెసిడెన్షియల్ కడతారు, అన్నీ కట్టేశారంటే ఇంక ఎవరి వల్ల మార్చేదానికి అవ్వదు. ఇన్ని రోజులు వాళ్ళు శ్రమపడి వాళ్ళు ఓర్చిన దానికి, ఎన్నో స్ట్రైకులు చేసిన దానికి రాజధాని రైతులకి ఈ రోజుకి మంచి రోజులు వచ్చినాయి. అందుకని ఇమీడియట్గా ప్రారంభించారు. ఇంకా మంచి పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చి అక్కడ వాళ్ళకి బాగా డెవలప్ చేసి రైతులందరూ సంతోషపడాలా. ఎక్కడ రైతులు ఉన్నా, ఏ రైతు అయినా సరే, భూమి అమ్మే రైతైనా, వ్యవసాయం చేసే రైతైనా, ఏ రైతైనా భూమిని ఇస్తున్నాడంటే వాళ్ళ ఆస్తి అనేది కాదు, వాళ్ళకి ఎంతో సెంటిమెంట్ ఉంటుంది. అట్లాంటి సెంటిమెంట్ ఉండే భూమిని ఒక ప్రభుత్వానికి కానీ లేకుంటే ఏదైనా దేనికన్నా వాళ్ళు రియల్ ఎస్టేట్ కానీ దేనికి ఇచ్చినా కూడా వాళ్ళు దాని మీద అభిమానం అట్టే పెట్టుకొని ఉంటారు. వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో అమ్ముకొని ఏదో అప్పులో అయిపోయినప్పుడు అట్టు అమ్ముకొని చేసుకుంటారు కొంతమంది. ఎట్టయినా సరే రైతులకి భూమి మీద సెంటిమెంట్ ఉంటుంది. అందుకని ఏ ప్రభుత్వం అయినా ఎవరైనా సరే రైతులకి ఏ అన్యాయం చేయకూడదు. అన్యాయం చేస్తే మాత్రం వాళ్ళు జా గ్యారంటీగా వాళ్ళు శిక్ష అనుభవిస్తారు. అదే ఇప్పుడు జగన్ గారు కూడా అనుభవించారు. ఎందుకంటే ముందుగానే ఈయన మేము రైతుల దగ్గర నుండి తీసుకోబాకండి అని చెప్పి గట్టిగా పోరాడి ఉంటే రైతులకి ఇబ్బంది వచ్చి ఉండదు. ఇప్పుడు మధ్యలో వీళ్ళ రాజకీయం కోసం రైతులు ఎంతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు కూడా కూడా కొంతవరకు డెవలప్ చేసాడు, కానీ డెవలప్మెంట్ సరిపోలేదు. రైతులకు కానీ ప్లాట్లు ఇచ్చేసి ఉంటే బ్రహ్మాండంగా డెవలప్ చేసేసింది. రైతులే డెవలప్ చేసేస్తారు, గవర్నమెంట్ ఏం చేస్తుంది, నాలుగైదు బిల్డింగ్లు కడుతుంది. అందుకని ఇప్పుడు రైతులు బ్రహ్మాండంగా సంతోషంగా ఉండాలని భావిస్తున్నాము. మీ ఉద్దేశంలో రైతులు సంతోషంగా ఉండాలని భావిస్తున్నారు.